యాక్చువల్గా గతంలో మీరు ఎప్పుడూ కూడా కేటీఆర్ని కేసీఆర్ని టార్గెట్ చేసిన రేంజ్లో రేవంత్ రెడ్డి గారిని ఎప్పుడు టార్గెట్ చేసినట్టు కనిపించలేదు మరి.
ఇక్కడ మీకు అది గ్యాప్, అందరు అదే అనుమానపడుతున్నారు. ఆయనేమో 20 days 1 month ముందు డిక్లేర్ చేసుకొని ఆయన వచ్చాడు. కామారెడ్డికి కేసీఆర్ వస్తున్నాడు అని. కవిత గారు ఒకసారి వచ్చారు, ఆమె మీద ప్రెస్ మీట్ పెట్టాం. కేసీఆర్ చలో గజ్వేల్ అరెస్ట్ చేస్తే దాని మీద ప్రెస్ మీట్ పెట్టాం. వాసాల మరి గురించి చెప్పినాం, కేసీఆర్ క్యారెక్టర్ చెప్పినాం. కేటీఆర్ వచ్చి వంకర మాట్లాడితే ఆ వీడియో చెప్పినాం. ఎవడు వాడు వాడు ఎవడో bjp అని అంటే అంత అరగంట అవసరం లేదు. సరే చదువుకున్నాం, కామన్ సెన్స్ ఉండాలా, సంస్కారం ఉండాలా, పై చదువులకు పోయినా అంటున్నాం. గవర్నమెంట్ స్కూల్లో చదివినా నాకే ఇంత పూర్తి సంస్కారం ఉంది, మరి ప్రైవేట్ స్కూల్లో విజ్ఞానంలో చదువుకొని చక్కగా అమెరికా పోయినా నీకెంతనైనా కనీసం కొంచెం కామన్ సెన్స్ ఉండాలి కదా. ఆయన ఏమంటాడు, కామారెడ్డి వచ్చే ముందర కామారెడ్డిలో నీకు అపోజిషన్ లీడర్ తెలియదు, కాంట్రా ఎవరు పొజిషన్లో ఉన్నారో తెలియదు, నీకు అసలు లీడర్ల పేర్లు తెలియదు, అవతల పార్టీలో లెక్కకు తీసుకోవడం ఏమిటికి అన్నాడు. అదేంది వాళ్ళు ఎవరు వాళ్ళు ఎవరు అని అంటే నేను అన్నా అన్నట్టు, నీ జీవితంలో మీ నాయన జీవితంలో నేనెవరో చూపెడతా, చచ్చేటి రోజు కూడా నా పేరు తలుచుకొని మీరు చచ్చిపోయే పరిస్థితి చేస్తే, లేకపోతే నా పేరు వెంకటరమణారెడ్డి కాదన్నాం. ఎందుకంటే అది మీడియా ముందరున్నాం కాబట్టి ఆ డైలాగ్ అన్నాం, డైరెక్ట్ అయితే ఇంకో డైలాగ్ చెప్పేవాడిని. కానీ అది బాగుండదు.
చెప్పండి సార్ ఇప్పుడు.
కానీ అంటే ఆ మాట అనడానికి నేనెందుకు ఊరుకుంటాను, వాడు వీడెంది మాట్లాడేది. ఆయన ఆ మాట మాట్లాడడానికి ఈవినింగ్ మళ్ళీ నేను ప్రెస్ మీట్ పెడితే కుదరదు కాబట్టి నేను వీడియో రిలీజ్ చేసిన. ఆ వీడియోలో కూడా చెప్పినాం, చదువుకున్నావు, ఆ నీ అహంకార ధోరణితోనే టీఆర్ఎస్ ఇట్లయింది, మీ నాయనతో చారనైతే నీతోనే బారానైంది వాళ్ళ పార్టీ పరిస్థితి ఇది, ఆ అహంకారాన్ని మానుకో, నువ్వేం శ్రీమంతుడి సినిమాలో మహేష్ బాబు కాదు, ఎప్పుడైనా సరే రంగిన్ డ్రెస్లు వేసుకుంటా నాటకాలు చేసుకుంటా మాట్లాడితే మర్యాదగా మాట్లాడడం నేర్చుకో, వ్యంగ్యంగా నాకు మాట్లాడొస్తుంది, ఒకవేళ నేనే నీ వ్యంగ్యంగా మాట్లాడాలని అనుకుంటే నా యాస నువ్వు భరించలేవు, ఆల్రెడీ మీ చెల్లె చూసింది నా యాస, అనవసరంగా ఇబ్బంది పడద్దు, నేను మాట్లాడితే మొరమొర మొత్తుకుంటావు జనంలో చచ్చిపోతా అని చెప్పి, అనవసరంగా విలువ తీసుకోకు, ఇబ్బందిగా మాట్లాడకు, కొంచెం జాగ్రత్తగా ఉండడం నేర్చుకో. ఇక లేదు నేను ఇట్లాగే మాట్లాడతా అంటే ఫ్యూచర్లో మాత్రం చాలా సమస్య ఎదుర్కొంటావు నాతో అని చెప్పి, నన్ను గెలకు నువ్వు పడకు అని చెప్పి.
అంటే మీ